ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మగ్న స్థితి ద్వారా మీరు అధికారాత్మలు అంటున్నారు బాబా. అంటే అనుభవం అనేది గొప్ప అధికారము అంటున్నారు బాబా. ఈ జ్ఞానాన్ని అనుభవం చేసుకున్న వారి గురించి చెప్తున్నారు బాబా. వాళ్ళే మాస్టర్ సర్వశక్తివంత పిల్లలు అని బాబా అంటున్నారు. మరి వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? సదా సర్వ అనుభవాలలో నిమగ్నమయ్యేవారు మననం చేయటం అనేది రెండవ స్థితి. మననం చేస్తూ నిమగ్నం అవటం అనేది మొదటి స్థితి. మననం చేస్తూ నిమగ్నం అవటం అనేది మొదటి స్థితి. మననం చేసేవారు స్వతహాగానే నిర్విఘ్నంగా ఉంటారు, జ్ఞానాన్ని మననం చేసేవారు. కానీ దానికంటే ఉన్నత విఘ్న వినాశక స్థితి అంటే స్వయం నిర్విఘ్నంగా అయ్యి ఇతరులను విఘ్నాలను కూడా వినాశనం చేయడానికి సహాయం చేస్తారు. అనుభవం అన్నిటికంటే గొప్ప అధికారము. అనుభవం యొక్క అధికారం ద్వారా బాబా సమానమైన మాస్టర్ సర్వశక్తివాన్ స్థితిని అనుభవం చేసుకుంటారు. మగ్న స్థితి ఆత్మలు తమ అనుభవం ఆధారంగా ఇతరులకి నిర్విఘ్నంగా అయ్యే ఉదాహరణ అవుతారు. ఎందుకంటే బలహీన ఆత్మల వారిని చూసి స్వయం కూడా ధైర్యం ఉత్సాహంలోకి వస్తారు. మేము కూడా ఆ విధంగా అవ్వాలి అని మగ్న స్థితి ఉన్న ఆత్మలు బాబా సమానంగా ఉన్న కారణంగా స్వతహాగానే వైరాగ్య వృత్తి కలిగిన వారుగా బేహద్దు సేవాదారి మరియు బేహద్దు ప్రాప్తి యొక్క సంతోషంలో ఉంటారు. మగ్న స్థితిలో ఉండే ఆత్మలు సదా కర్మాతీతంగా అంటే కర్మ బంధనకు అతీతంగా మరియు సదా బాబాకు ప్రియంగా ఉంటారు. మగ్న ఆత్మ సదా తృప్తి ఆత్మగా, సంపన్న ఆత్మగా, సంపూర్ణతకి సమీప ఆత్మగా ఉంటారు.
సదా అనుభవం యొక్క అధికారం కారణంగా సహజయోగి స్వతహా యోగిగా ఉంటారు. అతీతం మరియు ప్రియమైన జీవితాన్ని అనుభవం చేసుకుంటారు అని బాబా అంటున్నారు. అంటే ఈ పాత ప్రపంచం, ఈ పాత సంస్కారాలు, పాత అన్నిటికీ అతీతంగా బాబాకు ప్రియంగా ఉంటారు. ఈ విధంగా అనుభవం చేసుకుంటారు అని బాబా అంటున్నారు. ఓం శాంతి.